Hi hello namaste, welcome to Sujatharam ungarala cooking. నేను మీ సుజాత. ఈరోజు మనం చాలా సింపుల్గా, చాలా స్పీడ్గా అండ్ సూపర్ టేస్టీగా బ్రోయిలర్ చికెన్ ఫ్రైని రెడీ చేసుకుందామండి. చికెన్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ప్రాసెస్ చూసేద్దాం. బ్రోయిలర్ చికెన్ నేను పావు కిలో తీసుకున్నానండి. ఈ చికెన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని మనం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. మ్యాగ్నేషన్ కోసం పావు టీ స్పూన్ పసుపు, అలాగే half table spoon salt, one table spoon కారం యాడ్ చేసుకొని ఈ చికెన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. మనం వేసుకున్న పసుపు, సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ మొత్తం పీసెస్కి పట్టేలాగా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఈ చికెన్ ఫ్రైకి నేను మూడు పచ్చిమిర్చి అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని పెట్టుకుందాం. ఈ ఆనియన్ ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. చాలా సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. ఈ ఫ్రైకి మసాలా రెడీ చేసుకుందామండి. వన్ ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, పది మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ధనియాలు. ఈ మసాలా దినుసులన్నీ లైట్గా వేయించుకుందామండి. లైట్గా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఈ మసాలా దినుసులు చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్లా చేసుకుందాం ఈ మసాలా దినుసుల్ని. చూసారు కదా, చికెన్ ఫ్రై మసాలా రెడీ అయిపోయిందండి. మసాలా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం చికెన్ ఫ్రై చేసుకునే బ్యాండీ తీసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఈ బ్యాండీలో రెండు మూడు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ చికెన్ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకొని ఈ ఆనియన్ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఈ ఆనియన్ బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటే ఈ ఫ్రైలో ఆనియన్ బాగా కలిసిపోతుంది అన్నమాట. సో ఈ ఆనియన్ని ఇలా బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ ఆనియన్ ఇలా బాగా వేగిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించేసుకుని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాం. ఈ బ్రాయిలర్ చికెన్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఈ చికెన్ని ఫ్రై చేసుకుందామండి. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్లో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకు, వేయించి పొడి చేసుకున్న మసాలా పౌడర్ను కూడా వేసేసుకుందాం. ఈ మసాలా పౌడర్ చికెన్లో బాగా మిక్స్ చేసి చికెన్ని బాగా వేయించుకుందామండి. Salt, red chilli powder chicken marinate చేసినప్పుడే సరిపడా వేసేసానండి. ఇంకా అందుకే ఈ ఫ్రైలో salt, red chilli powder add చేయలేదన్నమాట. సో చూసారు కదా, ఈ చికెన్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా ఈ చికెన్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని ఈ కొత్తిమీర కూడా ఈ చికెన్ ఫ్రైలో బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. అంతేనండి, బ్రోయిలర్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా తక్కువ టైంలో రెడీ అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చికెన్ పీసెస్ చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. అలాగే రైస్లో కూడా చాలా బాగా కలుస్తుందండి. సో చూసారు కదా, ఇంక ఈ రెసిపీని సర్వ్ చేసేసుకుందాం. ఈ బ్రోయిలర్ చికెన్ ఫ్రై మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ముందుగా అప్డేట్ రావడం కోసం ఆల్ అనే ఆప్షన్ని నొక్కండి. Thanks for watching.